Hi friends, welcome back to my channel KVL Prasanna vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజైతే నేను పాతకాలం నాటి వంట అరటి పువ్వుతో పచ్చడి చేసి చూపిస్తున్నానండి. చూసారు కదండి, అరటి పువ్వు చాలా పెద్దదండి. ఇది తీసుకొచ్చాము మేము మార్కెట్ నుంచి. ఈ arati puvvu pachadi ఎలా చేయాలనో మీకు చూపిస్తాను. ఈ అరటి పువ్వు లోపల ఉంటుంది కదండి, ఇదంతా తీసేసుకోవాలండి మనం సపరేట్గా పూలంతా కూడాను. దీంట్లో మనము చేతికి ఇలా రాస్తే దొంగ అని ఒకటి బయటకు వస్తుందండి. దాన్ని తీసేసి సపరేట్గా పడేయాలండి. అలాగే దాని కింద తెల్లగా ప్లాస్టిక్ లాగా ఒకటి ఉంటుంది, దాన్ని కూడా తీసేయాలి. నేను చూపిస్తాను మీకు. చూడండి, ఇదంతా కూడా మనం తీసేసుకోవాలి. దీంతో మనము పచ్చడి చేసుకోవచ్చు, వడలు చేసుకోవచ్చు, అలాగే కూర కూడా చేసుకోవచ్చు అండి. మనకు అరటి చెట్టులో కాండం వరకు మనం అన్నీ ఉపయోగపడేటివే ఉంటాయండి. పైగా ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మనకి ఏదైనా గడ్డలు అలా ఉన్నా కూడా కరిగిపోతుంది. పిల్లలకి మనం ఇది అలవాటు చేయడం వల్ల చాలా ఆరోగ్యానికి మంచిది. మనం చేసి చూపిస్తే పిల్లలు కూడా నెక్స్ట్ తరంలో వాళ్ళు చేసుకుంటారండి. కాబట్టి నేనైతే అన్ని రకాలు చేసి పెట్టాలనే ఇంట్రెస్ట్తో చూడండి, ఇది వైట్ లాగా ఉంది కదండి, అది కూడా తీసేయాలి. మనం చేసి చూపిస్తే పిల్లలు కూడా నేర్చుకుంటారని చెప్పి అన్నీ చేస్తూ ఉంటాను. నేనైతే నేర్చుకొనైనా చేస్తానండి. చూడండి, అలా ఫస్ట్ ప్లాస్టిక్ లాగా ఉంది, అది తీసేసి అలా చేతితో రుద్దితే వచ్చింది కదండి. అది పొడువుగా బ్లాక్ కలర్గా ఉంటుంది పైన పక్క, అది తీసేయాలండి. ఇలా మనం అన్నీ ఒలిచి పెట్టేసుకోవాలి. ఈజీగా వచ్చేస్తుంది, పెద్ద కష్టం అనిపించదు ఇది కూడాను. ఇలా అంటే చేత్తో అలా బయటకు వచ్చేస్తుందండి. అది మనం చివరి వరకు తీయాలి, మధ్యలో తీసేస్తే చేదైపోతుందండి పచ్చడి. అలా కాకుండా మనం అంతా తీసేసుకోవాలి, మొదలు వరకు లాస్ట్ వరకు. ఇలా తీసి మనం పక్కన పెట్టుకోవాలండి. ఇది మనకి చాలా టేస్టీగా ఉంటుందండి. దీంతో వడలు కూడా నేను చేసి చూపిస్తానండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మనకు అరటి చెట్టులో చివరి వేరు వరకు మనకు ఉపయోగకరమైనవే ఉంటాయి. పైగా ఆరోగ్యానికి కూడా చాలా మంచివే వస్తాయండి. అరటి చెట్లు ఉపయోగపడేటివి మీకు కూడా తెలిసే ఉంటుంది. అరటి పండ్లు మనకు ఉపయోగపడతాయి, కాయలు ఉపయోగపడతాయి, కాండం ఉపయోగపడుతుంది, పువ్వులు కూడా ఉపయోగపడతాయండి. అలాగే అరటాకు మనం అన్నం తినడానికి కూడా ఉపయోగపడుతుంది. చూసారు కదండి, ఇలా మనం అన్నీ తీసి నీట్గా సపరేట్ చేసి పెట్టుకోవాలి. దయచేసి ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు మరిన్ని వంటలు నేను చూపిస్తూ ఉంటాను. అలాగే ఛానల్ అనేది స్కిప్ చేయకుండా చూడండి, వీడియో అనేది స్కిప్ చేయొద్దండి. మీకు ఏం చేస్తున్నా కూడా అర్థం కాదు స్కిప్ చేస్తే. ఇలా అన్నీ మనం తీసి సపరేట్ పెట్టేసుకోవాలండి.
చూడండి, నేనైతే అన్నీ తీయించేసి సపరేట్ చేసి పెడుతున్నాను. నేను మా అమ్మ ఇద్దరు కలిసి చేస్తున్నాము. మా అమ్మ తీస్తుంటే నేను చూస్తున్నాను. నేను కూడా కొన్ని తీసాను. ఇలా నీట్గా తీసి పెట్టేసుకొని చూడండి, ఇలా నీట్గా చూపిస్తున్నాను కదా. అలాగే మీరు కూడా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. అలాగే మీరు దయచేసి ఛానల్ని అనేది సబ్స్క్రైబ్ చేయండి. ఎంతమంది చేశారో నాకు కామెంట్ చేయండి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలనో నేను చూపిస్తాను. మీకు ఒలిచేది చూపిస్తున్నాను కదండి. ఇది ప్రిపేర్ చేసేది కూడా మీకు ఇప్పుడు చూపిస్తానండి. ఒలిచేసాక మనం ఇది బాగా వాష్ చేసేసుకోవాలండి. ఒకసారి చూడండి, అది బ్లాక్గా ఉంది చూపిస్తాను కదండి, అది తీసేయాలి. చూడండి, ఇప్పుడు మనం అన్నీ తీసి పెట్టుకున్న దాన్ని కొద్దిగా వాటర్ వేసేసి అందులో ఒక చుక్క మజ్జిగ వేసుకోవాలండి. వేసుకొని అందులో మనం ఇలా అరటి ఈ పువ్వు అంతా కూడా తరిగి పెట్టేసుకొని అందులో వేసుకోవాలండి. ఎందుకంటే చేదు వస్తుందండి. చేదు రాకుండా మనం ఇలా అన్నీ తరిగి పెట్టేసుకొని అందులో వేసేసుకోవాలి. వాటర్లోకి, మజ్జిగ వేసుకున్న వాటర్లోకి వేసేసుకోవాలండి. చాలా బాగుంటుందండి ఈ పచ్చడి అనేది. దీంతో మనము రకరకాల వంటలు చేసుకోవచ్చు. దీంతో కూటు కూడా చేసుకోవచ్చు అండి. నేను కూటు కూడా మీకు చేసి చూపిస్తాను ఈసారి వీడియోస్లో. పాటోలి అంటారండి అది. పాటోలి కూడా చేసి చూపిస్తాను మీకు ఈసారి వీడియోలో. ఇట్లాంటివన్నీ పాత వంటలన్నీ మనకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. మనము పెద్దవాళ్ళంతా చాలామంది తిని బలంగా ఉంటారు. అందుకని మనం కూడా మన పిల్లలకి ఇట్లాంటి వంటలన్నీ చేసి పెడితే ఆరోగ్యంగా ఉంటారండి. ఇది చాలామందికి, కొంతమందికి దొరకదు అరటి పువ్వు అనేది. మార్కెట్లో చూస్తే ఉంటుందండి. అలాగే మనము ఇండ్లలో చెట్లు పెంచుకున్నా కూడా ఇలా అరటి పువ్వు కాస్తుంది కదండి, ఆ పువ్వుతో అయినా మనం చేసుకోవచ్చు. ఇలా అన్నీ తరిగేసి ఇందులోకి వేసేసుకోవాలండి. సన్నగా తరిగేసి వేసుకోవాలి, ఎందుకంటే మనకు వాడదండి, మనం నూనెలో వాడ్చుకుంటాం కదండి, అందుకని ఇలా తరిగేసుకుంటే తొందరగా వాడిపోతుంది. చూడండి, ఇలా సన్నగా తరిగేసుకోవాలి. లేతగా ఉంటుందండి ఇది, మనకే ముదురుగా అనిపించదు. ఇప్పుడు మనము ఇదంతా తరిగి పెట్టేసుకున్నాక స్టవ్ మీద కడాయి పెట్టుకొని వేయించుకోవాలండి. తీయడానికి కొద్ది కష్టం అనిపించినా పచ్చడి అయితే చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇది మనకు రైస్లోకి వేసుకోవచ్చు, దోశల్లోకి నంచుకోవచ్చు, ఏ దానికైనా బాగుంటుందండి ఇది పచ్చడి.
ఇదంతా ప్లేట్లోకి తీసేసుకొని మనం మజ్జిగ చుక్క అయితే కంపల్సరీ వేసుకోవాలండి వాటర్లో వేసి, లేకపోతే చేదైపోతుంది మనకు పచ్చడి అనేది. ఏదైనా కూడా మనం వడలు చేసుకున్నా కూడా ఇలానే చేసుకోవాలండి. ఈ ప్రాసెస్ అనేది నేను ప్రతిసారి వీడియోలో మీకు చేసి చూపిస్తానండి. ఎందుకంటే కొంతమంది ఈ వీడియో చూడకపోయినా అదన్నా చూస్తారు కాబట్టి కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారని చెప్తున్నాను. దయచేసి వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఇలాంటి విషయాలు కూడా స్కిప్ చేసుకుండా చూస్తే మీకు అర్థమవుతుందండి ఎలా చేయాలనేది. మనకి ఇది ఆరోగ్యానికి చెప్పాను కదండి, కడుపులో గడ్డలు కూడా మనకి కరిగిపోతాయండి. ఏదన్నా గడ్డలు ఉన్నా కూడా ఇన్ఫెక్షన్స్ అట్లాంటివి కరిగిపోతాయి కాబట్టి మనం ఇది అట్లాంటివి కంపల్సరీగా తినాలండి. ఇలా సన్నగా తరిగేసుకున్నాక ఇంకా కొన్ని ఉన్నాయని చెప్పి అన్నీ వేసేసుకున్నానండి నేనైతే. కాకపోతే మనకి వాడాక కొద్దిగా వస్తుందండి, అందుకని కొద్ది క్వాంటిటీ ఎక్కువే వేసుకోండి. చూడండి, కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలండి. ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. అందులో ఆవాలండి, ఒక 1 స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ మెంతులు. నెక్స్ట్ ఎండుమిర్చి అండి, కారం తగ్గట్టు వేసుకోవాలి. మీరు ఎంత కారం తింటే అంత వేసుకోండి. ఒక 6-7 మిరపకాయలైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నెక్స్ట్ కరివేపాకు అండి, కడిగేసి వేసేసుకున్నాను నేనైతేను. ఇది మనం బాగా వాడ్చుకోవాలండి. ఇందులో నేనైతే ఇంగువ కూడా ఇందులోనే వేసేసుకుంటున్నాను. నేను ప్రతిసారి ఇంగువ అనేది పోపులో వేస్తాను, కాకపోతే ఇలాగే వేసేస్తున్నాను. ఈరోజు గడ్డ ఇంగు వేస్తున్నానండి నేనైతే. గడ్డ ఇంగువ తెచ్చి పెట్టున్నారు, అందుకని గడ్డ ఇంగువ మంచిదని చెప్పి గడ్డ ఇంగువ వేస్తున్నాను. ఇందులోనే మన ఇంగువ గడ్డ ఇంగువ వేసేసుకుంటాను. అని మీకు పొడి ఇంగువ ఉంటే అది కూడా వేసుకోవచ్చు, పర్వాలేదండి. మనం దీంట్లో మిస్ చేస్తే పోపులో అన్నా వేసుకోండి, ఇబ్బంది ఏముండదు. మళ్ళీ ఒకసారి బాగా వాడనివ్వాలండి. మెంతులు అవన్నీ వేగాలి కదండి మనకి. చాలా టేస్టీగా ఉంటుందండి పచ్చడి. అదండి ఇంగువ కూడా మీకు వేసేసాం కదండి, ఇది కూడా బాగా మనకి వేగాలండి. ఇప్పుడు మనమైతే ఇవి వాడినాయి కదండి. నెక్స్ట్ తీసి ప్లేట్లోకి పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ మళ్ళీ కడాయి పెట్టుకొని ఆయిల్ ఇంకేం వేసుకొని అవసరం లేదండి. మనం తీసుకున్న అరటి పువ్వు అంతా కూడాను తరిగేసి పెట్టుకున్నాం కదండి, వాష్ చేసేసుకొని ఇందులో వేసేసుకోవాలి కడాయిలో. ఇది బాగా మగ్గనివ్వాలండి మనము. లేతగా ఉంటే తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడు మనము బాగా వేగనివ్వాలండి దీన్ని. కాసేపు కలుపుకొని మూత పెట్టేసుకుందామండి, ఈజీగా వేగిపోతుంది.
చూడండి, అరటి పువ్వు అంతా వేసేసుకున్నాం కదా. ఇది లేతగా ఉంటుంది కాబట్టి తొందరగానే వేగుతుందండి. కొద్దిగా చూసి వేయించుకోండి మనకు, లేకపోతే తొందరగా వేగకపోతే కొద్దిగా లైట్గా సాల్ట్ వేసుకోండి, సరిపోతుంది. ఇందులోనే చింతపండు వేసుకుంటున్నాను నేను, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, పసుపు చిటికెడు, అలాగే కొత్తిమీర అండి. ఇలా బాగా కలిపేసుకోవాలండి దీన్ని. చూడండి, ఇప్పుడు బాగా కలిపేసుకొని కొంచెంసేపు మూత పెట్టేసుకుందాము. చాలా ఈజీగా అయిపోతుందండి పచ్చడి అయితేను. ఆయిల్ ఒక చిటికెడు వేసుకున్నాను, మళ్ళీ సరిపోకపోతే ఇబ్బంది అని మళ్ళీ కలుపుకుందామండి ఒకసారి. ఆయిల్ వేసాం కాబట్టి చాలా మటుకు వేగిపోయింది. కాకపోతే కాసేపు మళ్ళీ ఉంచేసి మూత పెట్టేసుకుందామండి. ఒక 2 మినిట్స్ ఆగాక ఎలా ఉందో చూస్తాము. అంతలోపల మనం వేసుకునేదంతా మిక్సీ పట్టేసుకోవాలండి. అందులో ఒక చిటికెడు బెల్లం వేసుకోవాలి. ముందు వేయించి పెట్టాం కదండి మెంతులు, ఆవాలు, ఎండుమిర్చి అవన్నీ. చూడండి, మనం ఇవన్నీ కలిపి బెల్లం కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. అంతలోనే ఇది చూస్తామండి, బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం ఇది ఆపేసుకోవచ్చు. ఎండుమిర్చి అవన్నీ మిక్సీ పట్టేసుకుంటున్నాను నేనైతే. అందులోనే రాళ్ళు వేసుకున్నాను. చూడండి, బాగా గ్రైండ్ అయిపోయింది. ఇందులోనే నెక్స్ట్ ఈ అరటి పువ్వు అంతా కూడా వేయించి పెట్టిందంతా వేసేసుకుంటున్నానండి మెత్తగా. చూడండి, రెడీ అయిపోయింది కదండి పచ్చడి అయితేను. దీన్ని మనం పోపు వేసేసుకుందాము. పోపు గరిటె పెట్టేసి నూనె వేసుకొని ఆవాలు వేసుకోవాలండి. ఇంకా మనకి ఇంకేం అక్కర్లేదు పోపుకి. ఎండుమిర్చి ఒకటి గిల్లు వేసేసుకుంటే సరిపోతుంది. ఇందులో బెల్లం కూడా కొద్దిగా వేయడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. అందులో ఆవాలు ఒక 2 స్పూన్స్, ఇంగు మనం ముందే వేసుకున్నాం కాబట్టి ఇంకా అక్కర్లేదండి. ఇంగు అక్కడ వేసుకోకపోతే ఇందులో వేసుకోవచ్చు. పొడి ఇంగు ఉన్న వాళ్ళు దీంట్లో వేసుకోండి. ఆవాలు చిటపట అంతవరకు వెయిట్ చేసి ఎండుమిర్చి ఒకటి వేసుకున్నాను నేనైతేను పోపులో.
ఇప్పుడు రెడీ అయిపోయిందండి మనకు పోపు కూడా. దీన్ని తీసి మనం పచ్చళ్ళలోకి వేసేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి. దయచేసి తిన్న వాళ్ళు ఎవరన్నా చేసుకొని ట్రై చేసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. చూసారు కదండి, పోపు కూడా ఇందులో వేసేసుకున్నాము. టేస్టీ టేస్టీ అరటి పువ్వు పచ్చడి అండి. దయచేసి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా కూడాను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching KVL Prasanna vlogs.